Hello everyone, welcome to Udyoga Anveshana Samacharam YouTube channel. ఈరోజు మనకు గ్రూప్-3 అండ్ గ్రూప్-3కి సంబంధించి ఎంతమంది హాజరయ్యారు, గ్రూప్-4 సంబంధించిన ఇన్ఫర్మేషన్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే మనం తెలుసుకుందాం. సో ఆలస్యం చేయకుండా టాపిక్లోకి వెళ్ళినట్లయితే గ్రూప్-3కి 50.24% హాజరు. అంటే గ్రూప్-3కి మనకు అప్లై చేసిన వాళ్ళు ఇన్ కేస్ 100 మంది అప్లై చేస్తే అందులో 50 మంది మాత్రమే దాంట్లో అటెండ్ కావడం జరిగింది. సో దానికి సంబంధించి ఇన్ఫర్మేషన్ చూసుకున్నట్లయితే రాష్ట్రంలో గ్రూప్-3 పరీక్షలు సోమవారం ప్రశాంతంగా ముగిశాయి. 3 పేపర్లకు కలిపి 50.24% మంది మాత్రమే హాజరయ్యారు. మొత్తం 1363 పోస్టుల భర్తీకి టీజీపీఎస్సీ ఆదివారం నుంచి రాత పరీక్షలు నిర్వహించింది. ఈ పరీక్ష కోసం 5,36,400 మంది అప్లై చేసుకుంటే మనకు హాజరైన వాళ్ళు 51.1%. అది పేపర్ 1కి. పేపర్ 2కి వచ్చేసినట్లయితే 50.7% మంది హాజరు కావడం జరిగింది. సోమవారం జరిగిన పేపర్ 3 పరీక్షకైతే 2,69,483 మంది మాత్రమే అటెండ్ అయ్యారు. ఇంకా గ్రూప్-3కి ఇంకా మధ్యస్థంగా ఎకనామీ ప్రశ్నలు ముగిసిన గ్రూప్-3 పరీక్షలు అంటూ ఇక్కడ మనకు ప్రధాన వార్త అయితే చూసుకోవడం జరిగింది. సో ప్రభుత్వ శాఖల్లో ఉద్యోగాల భర్తీకి నియమించిన గ్రూప్-3 పరీక్షకు అభ్యర్థులు భారీగా గైర్హాజరయ్యారంటూ ఇక్కడ వార్త రావడం జరిగింది. భారీగా ఏం కాలేదు, సగం మందే హాజరయ్యారు. సో దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే ఈ విధంగా ఉంది. ఒకవేళ ఇంపార్టెంట్ అనుకుంటే ఇది ఇన్ఫర్మేషన్ అయితే మీరు చూసుకోవచ్చు. ఇక్కడ ఎకనామిక్ అండ్ డెవలప్మెంట్ అంటే పేపర్ 3కి సంబంధించి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఎకనామీ అండ్ డెవలప్మెంట్ పేపర్కి హైడ్రా, రైతు రుణమాఫీ, ఇందిరమ్మ ఇండ్ల పథకాలపై అయితే ప్రశ్నలు రావడం జరిగింది. ఇక సోమవారం ఎకనామీ అండ్ డెవలప్మెంట్ పేపర్కు పరీక్ష నిర్వహించగా ప్రశ్నలు మధ్యస్థంగా ఉన్నట్టు పోటీ పరీక్ష శిక్షకుడు ప్రభాకర్ చౌటి విశ్లేషించడం జరిగింది. ప్రశ్నలు అంత సులభంగా కఠినంగా కాకుండా మధ్యస్థంగా ఉన్నట్టు అభిప్రాయపడ్డారు. భారత ఆర్థిక survey budget, Telangana survey budget and economy survey, socio economic outlook, కుటుంబ సర్వే నుంచి అధికంగా ప్రశ్నలు వచ్చినట్టు చెప్పడం జరిగింది. గణాంకాలను గుర్తించుకున్న వారికి మాత్రమే అనుకూలమని, మిగతా వారికి అంత సులభం కాదని తెలిపారు. మరియు సీరియస్ ప్రిపేర్ అయిన వారికి 80 నుంచి 90% మార్కులు తెచ్చుకోవచ్చని, ప్రతిభావంతులు 90కి పైగా మార్కులు తెచ్చుకోవచ్చని అంచనా వేశారు. సివిల్ సర్వీస్ పరీక్షల కాన్సెప్ట్ తరహాలో ప్రశ్నలు వచ్చినట్లు పేర్కొనడం జరిగింది. చాలా రోజుల నుంచి ప్రిపేర్ అవుతున్న వారికి ప్రయోజనం పొందుతుందని చెప్పేసి ఇక్కడైతే రావడం జరిగింది. ఇంకొక ప్రధాన వార్త చూసుకున్నట్లయితే 2 నెలల తర్వాతే ఉద్యోగ నోటిఫికేషన్లు, ఎస్సీ ఎస్టీ వర్గీకరణ తర్వాతే కొలువుల భర్తీకి సర్కార్ నిర్ణయం, జాబ్ క్యాలెండర్ను నమ్ముకున్న అభ్యర్థుల్లో ఆందోళన అంటూ ఒక వార్త రావడం జరిగింది. రాష్ట్రంలో ఎస్సీ ఎస్టీ వర్గీకరణ ప్రక్రియ పూర్తి చేసిన తర్వాతే కొత్తగా ప్రభుత్వ ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్లు జారీ చేస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటించిన నేపథ్యంలో ఉద్యోగ నియామకాల ప్రక్రియకు బ్రేక్ పడినట్టు తెలుస్తుంది. ఎస్సీ వర్గీకరణ కోసం ప్రభుత్వం ఏర్పాటు చేసిన షమీమ్ అఖ్తర్ కమిషన్ నివేదికను జనవరి 11వ తేదీ వరకు గడువు ఉంది. దీంతో కనీసం 2 నెలల తర్వాతే ఉద్యోగ ప్రకటనకు సంబంధించి ఏదైనా కదలిక వస్తుందనే అభిప్రాయం వ్యక్తమవుతుంది. మరోవైపు ప్రభుత్వం ప్రకటించిన జాబ్ క్యాలెండర్ను నమ్ముకొని పరీక్షలకు సిద్ధమవుతున్న అభ్యర్థులు ముఖ్యంగా షార్ట్ టర్మ్ కోచింగ్ కోసం అధిక మొత్తంలో ఫీజులు చెల్లించి వారిని తీవ్ర గందరగోళం చేస్తుందని, పరీక్షలు ఎప్పుడు జరుగుతాయో తెలియని పరిస్థితిలో ఉందని ఆందోళన అయితే వ్యక్తం చేయడం జరుగుతుంది. ఇక్కడ నిలిచిన నోటిఫికేషన్లు అంటూ కాంగ్రెస్ ప్రభుత్వం ఉద్యోగ ఖాళీల భర్తీకి సంబంధించి వార్షిక జాబ్ క్యాలెండర్ను విడుదల చేసింది. వచ్చే ఏడాది నెల వరకు భర్తీ చేయనున్న ఉద్యోగాలు వాటికి సంబంధించిన నోటిఫికేషన్లను ఏ ఏ నెలల్లో విడుదల చేస్తామనే అంశాన్ని అసెంబ్లీ వేదికగా ప్రకటించింది. జాబ్ క్యాలెండర్ ప్రకారం అక్టోబర్ 24లో 3 రకాల నోటిఫికేషన్లు విడుదల కావాల్సి ఉంది. వీటిల్లో ట్రాన్స్కో, ఎన్పిడిసిఎల్, అదేవిధంగా ఎస్పీడిసిఎల్, రాష్ట్ర ప్రభుత్వ ఇంజనీరింగ్ విభాగం, అసిస్టెంట్ కన్జర్వేటర్ ఆఫ్ ఫారెస్ట్ తదితర భాగాల్లో భర్తీకి సంబంధించి ఉన్నాయి. అవి విడుదల కాలేదంటూ ఇక్కడ జస్టిస్ షమీమ్ అఖ్తర్ కమిటీకి సంబంధించి జనవరి 11 వరకు గడువు ఉంది. ఆ తర్వాతే మన తెలంగాణలోని జాబుల స్థితిగతులను అధ్యయనం చేసి వాటికి సంబంధించి ఒక ప్రాపర్ నివేదిక ఇవ్వడం జరుగుతుంది. ఇక చూసుకున్నట్లయితే గ్రూప్-4కు సంబంధించి 26న నియామక పత్రాలు అంటూ ప్రధాన వార్త నమస్తే తెలంగాణ వేదిక రావడం జరిగింది. గ్రూప్-4లో ఉద్యోగాలు పొందిన వారికి ఈ నెల 24న నియామక పత్రాలు ఇచ్చే అవకాశం ఉంది. సో ఆల్రెడీ దానికి గ్రూప్-4 సంబంధించి సర్క్యులర్ అయితే రావడం జరిగింది. ఇందుకు సంబంధించి అన్ని రకాల ఏర్పాట్లు అయితే పూర్తి చేశారు. సో దీనికి సంబంధించి ఇప్పటికే గ్రూప్-4కి సంబంధించి అయితే కాల్స్ అయితే వస్తున్నాయి. కాల్స్ రాని వాళ్ళకు నిన్న అయితే కొంతమంది కాల్స్ వచ్చాయి. కాల్స్ రాని వాళ్ళకి ఈరోజు కాల్స్ వస్తాయి. అదేవిధంగా ఇక్కడ జోన్స్ వైజ్గా, డిస్టిక్ వైజ్గా అయితే ఎక్కడైతే మనకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉంటుంది, ఏమేమి ప్రాపర్ డాక్యుమెంట్స్ తీసుకోవాలన్నది వాళ్ళు చెప్పడం జరుగుతుంది. దానికి సంబంధించిన డాక్యుమెంట్ వెరిఫికేషన్ అయిపోయిన తర్వాతకి ఆ జిల్లా కలెక్టర్ అధికారులు, సుపీరియర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ అధికారుల చేతుల మీదుగా నియామక పత్రాలు అయితే వాళ్ళకు ఇవ్వడం జరుగుతుంది. సో దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ సర్క్యులర్ అయితే పూర్తిగా మనకు అయితే అందుబాటులో ఉంది. ఎవరైనా ఆ సర్క్యులర్ ఇంకా డౌన్లోడ్ చేసుకోకపోతే మన టెలిగ్రామ్ ఛానల్లో ఉంది. ఆ టెలిగ్రామ్ ఛానల్లోకి వెళ్ళి డిస్క్రిప్షన్లో ఇస్తాను, అందులోకి వెళ్ళి జాయిన్ అవ్వండి. సో గ్రూప్-4 ఫలితాలను ఈ 14 తారీఖు విడుదల చేసే విషయం తెలిసిందే. మొత్తం 8,084 మంది అభ్యర్థులకు గ్రూప్-4 అయితే ఉద్యోగాలు ఇచ్చడం జరిగింది. సో ఇంకా బ్యాక్లాగ్లు ఏమైనా పోస్టులు మిగిలి ఉంటే సో నెక్స్ట్ నోటిఫికేషన్లో మేము ఫుల్ చేయొచ్చు. ఇక కొత్త టీచర్ల నియామక తేదీపై స్పష్టతనివ్వాలి. డిఎస్సి 2024లో ఎంపికైన ఉపాధ్యాయ నియామక తేదీలపై అధికారులు ఒక్కో జిల్లాలో ఒక్కో విభాగం పాటిస్తున్న సర్వీస్ జాయినింగ్ తేదీపై గందరగోళ పరిస్థితి నెలకొందని కొత్త డిఎస్సి ఉపాధ్యాయ సంఘ నేతల రావుల రామ్మోహన్ రెడ్డి, ఇర్ఫాన్ చంద్రశేఖర్ రెడ్డి తదితరులు ఒక ప్రకటనలో తెలిపారు. ప్రభుత్వం అక్టోబర్ 10 నుంచే వేతనాలు చెల్లించాలని ఆదేశాలు ఇచ్చినా బడిలో చేరిన 16వ తేదీని పరిగణలోకి తీసుకుంటామని ట్రెజరీ అధికారులు చెప్తున్నారని తెలిపారు.
దీనిపై ప్రభుత్వం అయితే ఒక స్పష్టత అయితే ఇవ్వాలని కోరడం జరిగింది. ఇదే విధంగా కాగ్ అధిపతిగా తొలిసారి తెలుగు అధికారి కొండ్రు సంజయ్ మూర్తి నియామకం అంటూ ఇక్కడ ప్రధాన వార్త అయితే రావడం జరిగింది. ప్రతిష్టాత్మక భారత కంప్ట్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్గా ఆంధ్రప్రదేశ్కు చెందిన కొండ్రు రామ్మూర్తి నియమితులయ్యారు. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఆయన్ను 15వ కాగ్గా నియమించినట్లు కేంద్ర ఆర్థిక శాఖ సోమవారం అయితే పేర్కొందండి. ఇది దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్. దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఇంకేమైనా కావాలంటే సో ఇదైతే చూడండి, స్క్రీన్ షాట్ తీసుకొని చూడండి. So thank you for watching the video. మన ఇన్ఫర్మేషన్ కనుక వర్తి అనిపిస్తే మీరైతే ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ అయితే చేయండి ఛానల్. Thank you అండి. Thank you everyone.